హాయ్, హలో, నమస్తే, welcome to Telangana Talks. So ఇవాళ మీకోసం నేను పాకెట్ ఫ్రెండ్లీ, బడ్జెట్ ఫ్రెండ్లీ బఫేని పరిచయం చేయడానికి వచ్చేసిన. సో ఎందుకు పాకెట్ ఫ్రెండ్లీ అంటున్నానంటే కేవలం 150 రూపీస్కి వెజ్ బఫే 19 వెరైటీస్ ఉండబోతున్నాయి. అయితే వెజ్ వాళ్ళు ఎవరైనా నాన్ వెజ్ కావాలనుకునే వాళ్ళ కోసం కూడా దాదాపు మటన్, చికెన్, ప్రాన్స్, ఫిష్ ఇందులో ప్రతి దాంట్లో ఒక 2-2 వెరైటీస్ అవి కూడా వడ్డిస్తున్నారు అనమాట. సో ఇంతకీ ఆ మెస్ ఎక్కడ ఉంది? దాదాపు 17 సంవత్సరాల నుంచి వీళ్ళ సర్వీసెస్ ఇక్కడ ఉన్నాయి. హెవీ టు హెవీ క్రౌడ్, రోజుకి 1000 మందికి కూడా వడ్డిస్తుంటారు అనమాట ఫుడ్. సో ఇవన్నీ విషయాలు, ఐటమ్స్ అండ్ దాదాపు 150 బఫేలో ఏమేమి ఉంటాయి ఇవన్నీ చూద్దాం పదండి. సో బడ్జెట్ ఫ్రెండ్లీ బఫేకి వచ్చేస్తా అని చెప్పా కదా, ఒక్కసారి క్రౌడ్ చూస్తే అర్థమవుతుంది. హెవీ టు హెవీ క్రౌడ్. ఇక్కడ బఫే చేయాలంటే మినిమం 45 మినిట్స్ వెయిట్ చేయాలంట, అంత హెవీ క్రౌడ్ ఉంది. దాదాపు ఎవ్రీడే 1000 అబోనే ఇక్కడ వచ్చి లంచ్ చేస్తూ వెళ్తూ ఉంటారంట. ఎందుకంత క్రేజీ అంటే ఇక్కడ ఐఎఫ్ఎస్ సొసైటీ దగ్గర ఎక్కడ ఫుడ్ తీసుకోవాలన్నా మినిమం 100 to 110, 120 rupees charge చేస్తారు. కానీ అది రోడ్ సైడ్ ఉండదు కాబట్టి బయట కూర్చొని తినాల్సి వస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే కొంత సీటింగ్ అరేంజ్ ఇచ్చిండ్రు అండ్ నంబర్ ఆఫ్ కర్రీస్ కావచ్చు, సాంబార్స్ కావచ్చు, అవి కొంత క్వాంటిటీ ఎక్కువ ఉంటాయి అనమాట. సెల్ఫ్ గా సర్వ్ చేసుకొని తినవచ్చు. అందుకనే ఇక్కడ రష్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఒక్కసారి ఫుడ్ మెనూ ఏంది అంటే 150 రూపీస్ తీసుకొని ఎవరైనా వెజ్ బఫే తీసుకుంటుంటే సో వాళ్ళకి రైస్ ఐటమ్, 2 రైస్ ఐటమ్స్ ఉంటాయి అండ్ 2 రకాల స్వీట్స్ ఉంటాయి అండ్ sambar, pappu, రసం, పెరుగు sambar అంటాం కదా, సో అది, పచ్చి పులుసు, 4 వెరైటీస్ చట్నీస్, ఇట్లా దాదాపు ఒక 17 వెరైటీస్ ఇస్తుంటారు అనమాట. ఇదంతా కూడా అన్లిమిటెడ్ ఉంటుంది. సో వెజ్ తో పాటు ఎవరైనా నాన్ వెజ్ తీసుకోవాలి అని అనుకుంటే వాళ్ళకు ఒక 80 రూపీస్ ఎక్స్ట్రా చార్జ్ చేస్తుంటారు. సో వాళ్ళకి veg buffet plus non veg curry కూడా సర్వ్ చేస్తుంటారు అనమాట. సో అందుకని ఇంత రష్ ఉంది. సో నేను చెప్పే ముచ్చట్లు ఇష్టంగా ఒకసారి వెజ్ మెనూ కూడా చూసేసుకుందాం అండ్ దాంతో పాటు food lovers తోటి కూడా మాట్లాడేద్దాం. సెకండ్ ఏమేమి వెరైటీస్ ఉన్నాయి?
సెకండ్ అంటే మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, రసము, పప్పు, అన్నము, రాగి ముద్ద అన్నము,
రాగి ముద్ద కూడా బాగుంది.
అప్పడాలు అన్ని బాగుంది.
రాగి ఫస్ట్ టైం మరి
రెండో టైం అంటే ఫస్ట్ ఇంతకుముందు ఒకసారి వచ్చినా మళ్ళీ ఫుడ్ రేటు కూడా రీజనబుల్ రేటే.
బాగుంది అది. మరి రేట్ ఎట్లా? ఎంత ఉంది ఫుడ్ ఇక్కడ కాస్ట్?
అంటే ఫుల్ వచ్చేసి 190 ఏమో, మామూలుగా హాఫ్ వచ్చేసి 100 రూపీస్.
100 రావచ్చు, పాకెట్ friendly.
Taste కూడా
And sweets, ice creams అట్లా ఏమైనా ఇస్తారా?
స్వీట్స్ ఏం లేదు, అప్పడాలు. ఇంతకుముందు స్వీట్ పెట్టినారు, ఇప్పుడు ఏమో మరి
తెలియదు. రష్ ఎట్లా ఉంది ఇక్కడ?
ఫుల్ ఫుల్ ఉంటుంది. అంటే ఇవి ఎప్పుడే ఫుల్గా ఉంటుంది.
అవునా? హాయ్ అండి.
Hi madam.
So ఎట్లా ఉంది ఫుడ్ ఇక్కడ?
బాగుంది మేడం.
బాగుంది. వెజ్ నాన్ వెజ్ ఏ టేస్ట్ చేసారు?
Veg
veg. ఏమేమి వెరైటీస్ ఉన్నాయి వెజ్ లో?
అన్నీ ఉన్నాయి madam. Fried rice, plain rice, ఆలు, వంకాయ, ఉలవచారు,
ఉల్వచారు కూడా.
gongura chutney, టమాటా చట్నీ, అన్నీ ఉన్నాయి మేడం.
బాగా అనిపించిందా ఫుడ్ టేస్ట్?
బాగుంది. ఎప్పుడు ఇక్కడ తీసుకుంటాం, ఎప్పుడు వచ్చినా ఇక్కడ తింటాం మేడం.
సో ఎంతండి? అవునా? ఓ,
బాబు హాస్టల్లో ఉంటాడు, వచ్చినప్పుడల్లా ఇక్కడ వచ్చి తినిపించుకొని వెళ్తాము. సాటిస్ఫై.
బాబుని తెచ్చి ఇక్కడ తీసుకొని తినిపించి వెళ్తారు.
అవునవును.
సో అంత బాగుంటుంది టేస్ట్. ఎంతండి మరి, ఎంత కాస్ట్?
150 మేడం, అన్లిమిటెడ్.
బఫేనా? అన్లిమిటెడ్.
అన్లిమిటెడ్.
వాళ్ళే వడ్డిస్తారా, మనం వడ్డించుకోవచ్చు?
మనం సెల్ఫ్.
సెల్ఫ్ గా వడ్డించుకోవచ్చు. సో ఇది ఎన్నోసారి మీరు రావడం ఇక్కడ?
4-5 ఇయర్స్ అవుతుంది మేడం.
4-5 ఇయర్స్ నుంచి వస్తున్నారు. టేస్ట్ ఏమైనా మారిందా, అదేనా?
ఏ బాగుంది మేడం.
బాగుంది.
స్టార్టింగ్ నుండి ఓకే, పర్లేదు.
క్వాలిటీ ఎట్లా ఉంది ఫుడ్? క్వాంటిటీ అయితే ఇంకా మన ఇష్టం.
అన్లిమిటెడ్.
అన్లిమిటెడ్. హ్యాపీయా ఇక్కడ ఫుడ్?
Happy madam.
Hi అండి.
హాయ్.
సో ఎట్లా ఉంది ఇక్కడ ఫుడ్?
చాలా బాగుందండి. వెరైటీస్ ఎక్కువ ఉన్నాయి, రీజనబుల్ రేటు, నీట్గా ఉంది ఫుడ్, చాలా బాగుంది.
ఏమేమి వెరైటీస్ టేస్ట్ చేశారు మరి ఇక్కడ?
నేను ఫ్రై ఒకటి, కర్డ్ ఒకటి బాగుంది కర్డు, ఇంకోటి చారు, పికిల్ మ్యాంగో బాగుంది.
So veg menu taste చేసి?
Veg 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 Veg.
veg. So ఎన్ని వెరైటీస్ ఉన్నాయి ఆల్మోస్ట్ ఒక వెజ్ లో?
Almost 10-12 varieties ఉండొచ్చు.
10-12 varieties. So rices ఏమైనా ఫ్లేవర్డ్ రైస్ ఇట్లా ఉందా, only plain rice?
Plain rice.
Only plain rice. Quality ఎట్లా ఉందండి?
క్వాలిటీ చాలా బాగుంది, చాలా బాగుంది, సూపర్ బాగుంది.
క్వాలిటీ సూపరా? ఎంత కాస్ట్ వెజ్ బఫే?
150 అండి.
అన్లిమిటెడా లేదంటే ఓకే?
అన్లిమిటెడ్.
ఓకే, మనమే సర్వ్ చేసుకోవాలా?
మనమే సర్వ్ చేసుకోవాలి.
సాటిస్ఫైడా?
సాటిస్ఫైడ్.